Hello guys, welcome to movie updates. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. అప్పుడే మన వీడియోస్ ఇమ్మీడియట్లీ మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. అండ్ ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో చేసి పెట్టుకోండి, ఓకేనా? సో ఫైనలీ ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా నుంచి ఈ రోజు అయితే అప్డేట్ రాబోతుంది. సో ఏదైతే నేను లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను కదా, ఉస్తాద్ భగత్ సింగ్ టీం అయితే ప్లాన్ చేస్తున్నారు ఒక అప్డేట్ ఇవ్వడానికి, ఒక పోస్టర్ని అండ్ రిలీజ్ డేట్ని అనౌన్స్ చేయాలనేసి వాళ్ళ ప్లానింగ్స్లో అయితే ఉన్నారని చెప్పాను కదా. సో అనుకున్నట్టుగానే సో ఈ రోజు అప్డేట్ ఇస్తామనేసి వాళ్ళైతే అఫీషియల్ హ్యాండిల్స్లో మైత్రి మూవీ మేకర్స్ అండ్ హరీష్ శంకర్ గారు అయితే పోస్ట్ అయితే చేశారు సోషల్ మీడియాలో. సో ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా నుంచి ఈ రోజు అప్డేట్ ఇస్తాం సాయంత్రం అనేసి 4 గంటల 15 నిమిషాలకైతే మనకి అప్డేట్ అయితే ఇవ్వబోతున్నారనమాట సినిమాకి సంబంధించి. సో రిలీజ్ డేట్ విత్ పోస్టర్తో వీళ్ళైతే మనకి అప్డేట్ అయితే ఇవ్వబోతున్నట్లు టాక్ సాయంత్రం. సో రిలీజ్ డేట్ ఎప్పుడో ఏంటి, ఎప్పుడు రిలీజ్ చేస్తారు ఏంటి అనేది చాలా క్యూరియాసిటీ ఉందన్నమాట పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అందరికీ. అండ్ ఆల్మోస్ట్ మార్చ్ పెద్ది రిలీజ్ టైంలోనే ఈ సినిమా రిలీజ్ చేసే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. చూద్దాం, నేను కూడా వెయిట్ చేస్తున్నాను మీతో పాటు ఏం అప్డేట్ ఇస్తారా ఏంటి అనేది. సో అప్డేట్ వచ్చిన తర్వాత నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వీడియో చేసి పెడతాను. సో మీరు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, ఓకేనా? And thanks for watching this video.